మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఇచ్చే ఒక లైక్, సబ్స్క్రైబ్ మాకెంతో ప్రోత్సాహాన్ని ఇస్తుంది. అమ్మా, నేను కాలేజీకి వెళ్తున్నాను, బాయ్ అంది సీత. సరిగ్గా టిఫిన్ తిని వెళ్ళవే, నువ్వు నీ అడావిడును అంది వాళ్ళ అమ్మ లక్ష్మి. లేట్ అయితే బస్సు వెళ్ళిపోతుందమ్మా అని చెప్పి పరుగు తీసింది. సీత బీటెక్ ఫైనల్ ఇయర్ చదువుతుంది. బస్సు ఫుల్ అయిపోయింది అప్పటికే. ఇంకా తప్పక నుంచున్నది బస్సులో. తన వెనక ఉన్న అతను బస్సు కుదుపులకు తెగ ఊగిపోతూ తన మీద పడుతున్నాడు. చిరాగ్గా వాడికి ఒక్కటేద్దామని వెనక్కి తిరిగేసరికి రామ్ వచ్చి వాడి కడుపులో ఒక్క పంచిచ్చి దెబ్బకి మూలుగుతున్న వాడిని పక్కకు తోశాడు. సీత వెనక నుంచుని ఆమె నడుం చుట్టూ ఒక చేయి వేశాడు. సీత తుల్లిపడింది అతని స్పర్శకి. రామ్ సీతని త్రీ ఇయర్స్గా ప్రేమిస్తున్నాడు. పెళ్లి చేసుకుంటే తన్నే చేసుకుంటానని కూడా చెప్పాడు. కానీ సీత తన తల్లిదండ్రుల ఇష్టం అదంతా, ఈ ప్రేమ దోమ లాంటివి నాకు నచ్చదు అని చెప్పేసింది. ఎందుకు వాణ్ణి అంత గట్టిగా కొట్టావు? నా భార్యను ముట్టుకుంటే ఊరుకుంటానా? ప్రాణాలు తీస్తా అంతే. ఓయ్, ఎవరిని నీ భార్య అంటున్నావు? అంత సీను లేదు అంది సీత. ఆపుతావా? అయినా బస్సు ఫుల్గా ఉన్నప్పుడు నాతో బైక్లో రా అని ఎన్నిసార్లు చెప్పాలే నీకు అని సీరియస్గా సీతకో లుక్ ఇచ్చాడు రామ్. ముందు వదులు నన్ను అంది సీత. నోరు మూసుకుని నుంచో, లేకపోతే నేనేం చేస్తానో చూస్తావు. ఏం చేస్తావేంటి? ష్, ఇక్కడే అందరి ముందు నువ్వు నా దానివని తెలిసేలా గట్టిగా నిన్ను ముద్దు పెట్టుకుంటాను. సీత నోరు తెరిచి ఆశ్చర్యంగా చూసింది రామ్ని. రామ్ నవ్వుతూ ఇక చాలు, నోరు ముయ్యి, లేకపోతే నీ క్యూట్ ఎక్స్ప్రెషన్కి నిజంగానే ముద్దు పెట్టేస్తా. అంతలో కాలేజ్ రావడంతో సీత పరుగున బస్సు దిగి లోపలికి వెళ్ళిపోయింది. రామ్ కూడా సీతను చూసి నవ్వుతూ లోపలికి వెళ్ళాడు. ఆ రోజు క్లాస్ అయిపోయాక ఫ్రెండ్స్ అందరూ ఏమాయ చేసావే మూవీకి వెళ్ళారు. రామ్ సీత పక్క సీట్లోనే కూర్చున్నాడు కావాలని. అందులో నాగచైతన్య సమంత కిస్ సీన్ వచ్చినప్పుడల్లా రామ్ పక్కన ఇబ్బందిగా ఫీల్ అయింది సీత. రామ్ మెల్లగా సీత చెవి దగ్గరకు వంగి, ఏయ్ కళ్ళు తెరవ్వే, సీన్ అయిపోయింది ముద్దపప్పు అన్నాడు నవ్వుతూ. కస్సును తలెత్తి చూసింది రామ్ వైపు. నువ్వే ముద్దపప్పు అని ఆమె అనగానే రామ్ సీత పెదవులపై ఒక చిరుముద్దు పెట్టాడు. సీత వెంటనే తల వంచి ఎర్రబడిన చెక్కిళ్లతో సిగ్గులేదు నీకు అంది. నువ్వు నా భార్యవి, నీ ముందు నాకెందుకే సిగ్గు? అయినా ఇవాళ ఈ లంగావోణిలో ఎంత ముద్దొస్తున్నావో, పిచ్చెక్కిస్తున్నావు తెలుసా? సీత తన చేత్తో రామ్ నోరు మూసేసింది. రామరామ, ఏంటిరా నాన్ వెజ్ మాటలంటూ. రామ్ నవ్వుతూ సీత చేతికి ముద్దు పెట్టగానే రాక్షసుడా, మూవీ చూడనివ్వు అంది సీత. ఏమే, మన ఇద్దరికీ క్యాంపస్ ఇంటర్వ్యూస్లో జాబ్స్ వచ్చేసాయి కదా, తొందరగా పెళ్లి చేసుకుందామే, నేను తట్టుకోలేకపోతున్నాను అని లాలనగా అడిగాడు. సీత కోపంగా చూసేసరికి నేనంటే నీకు కూడా ఇష్టమని నాకు తెలుసు, బుకాయించుకో అన్నాడు. మనది ప్రేమ కాదురా, అట్రాక్షన్ అంతే, అది టైంతో పాటు పోతుంది. మా అక్కని ప్రేమించి పెళ్లి చేసుకుని వదిలేసిన వాడి కోసం ఎంత బాధపడిందో కల్లారా చూశాను. ఇప్పుడు మనసు మారి అమ్మానాన్నలు చూపించిన సంబంధం చేసుకుని చాలా హ్యాపీగా ఉంది. సీత అన్న మాటలకి రామ్ కోపం తారలను తాకింది. అంటే నేను ఆ మోసం చేసిన వెధవ ఒకటేనా? చంపేస్తా అలా నా గురించి అనుకున్నావంటే. నా గురించి తెలియదా నీకు? నిన్ను ప్రేమ పేరుతో పెళ్లి చేసుకుని మోజు తీరాక మోసం చేసి వదిలేసే వాళ్లా కనిపిస్తున్నానా?
అని కోపంగా నొసలు చిట్లించాడు రామ్. గుర్తుంచుకో, నీ పెళ్లి నాతోనే. మనమిద్దరం నడిచే సప్తపదిని మనసా వాచా నమ్మి నీ మెళ్ళో తాళి కడతాను అన్నాడు రామ్. Thanks. అంతేసి మాటలు నన్ను అన్నా మనది ప్రేమ కాదు అన్నావు చూడు, అక్కడే తెలుస్తుంది నీకు నా మీద ప్రేమ ఉందని. సీత నిట్టూర్చి, సారీ, నిన్ను అలా పోల్చడం నా ఉద్దేశం కాదు. అయితే పెళ్లి చేసుకో నన్ను. సరే, నన్ను కలవకుండా మాట్లాడకుండా వన్ ఇయర్ ఆగు. అప్పటికీ నన్ను కావాలనుకుంటే మనది అట్రాక్షన్ కాదని ఒప్పుకుని నిన్నే పెళ్లి చేసుకుంటాను అంది. ఆమె మాటలకి అవాక్కయ్యాడు అతను. వన్ ఇయరా? నిన్ను చూడకుండా ఒక్కరోజు కూడా ఉండలేనే నేను. మెంటల్. నీ ఇష్టం ఇక. నేను చెప్పాల్సింది చెప్పాను అని మూవీ చూస్తుంది సీత. సరే అయితే, కానీ అది ఈ మూవీ అయిన తర్వాత నుండి అమలు చేద్దాం అన్నాడు రామ్. ఎందుకు? ఇప్పటి నుండే స్టార్ట్ చేద్దాం. మూవీ ఎలాగో ఎండింగ్కి వచ్చేసిందిగా అంది. ఎందుకు అని సీత మెడ మీద చెయ్యి వేసి తన్ను దగ్గరకు లాక్కుని ఆమె అదరాల్ని అందుకున్నాడు రామ్. ఆమె కూడా తన్ని తాను మరిచి ఒక క్షణం అతనిలో ఒదిగిపోయింది. ఆ రోజు నుంచి సీతతో మాట్లాడటం కాదు కదా, కన్నెత్తైనా చూడలేదు రామ్. సీతకు బాధ అనిపించినా తన్ని తాను సంభాళించుకుంది. అలా అలా చూస్తూ వన్ ఇయర్ అయిపోయింది. ఒకరోజు ఆఫీస్ నుంచి ఇంటికొచ్చిన సీతను వాళ్ళ అమ్మ లక్ష్మి పెరటి గుమ్మం దగ్గర నుంచి సీతను లోనికి తీసుకెళ్లి రెడీ చేసి హాల్లోకి తెచ్చారు. సీతకేం చెప్పకుండా. సీత తలెత్తి చూస్తే అక్కడ రామ్ కనిపించాడు వాళ్ళ అమ్మా నాన్నతో. అబ్బాయి మంచోడే, నిన్ను కాలేజీలో ప్రేమించాడంట, మీ నాన్నగారు ఒప్పుకున్నారు, ఇక మారు మాట్లాడకు అని సీత అనుమానాలకు చెక్ పెట్టింది లక్ష్మి. సీత, నిన్ను నేను నిజంగానే ఇష్టపడ్డాను. I love you whole heartedly రా. నేను చూడని ఈ ఒక్క సంవత్సరం నాకు వంద సంవత్సరాల్లాగా అనిపించింది. నీకోసం పిచ్చోడినైపోయాను అన్నాడు రామ్. ఇకనైనా నన్ను కరుణించవే, నాతో సప్తపది నడుస్తావా అని వారిని మాట్లాడుకోమని పక్కకు పంపినప్పుడు అడిగాడు రామ్. ఆనందంతో సీత కళ్ళు చెమర్చాయి. I love you too Ram అని అతన్ని చుట్టేసింది సీత. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ నోటిఫికేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you.